అండి నమస్తే, welcome to maa inti ruchulu by raji ram. ఈ వీడియోలో టేస్టీగా ఉండే శనగల ప్రసాదాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో చూసుద్దామండి. ఈ శనగల ప్రసాదాన్ని శ్రావణ మాసంలో వినాయక చవితికి చేస్తుంటారు కదండి. మరింత టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో చూసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పండగ ముందు రోజు నైటే శనగల్ని ఒక కప్పు వరకు తీసుకొని నీట్గా కడిగేసి నానబెట్టి పక్కన పెట్టుకోండి. నేనైతే నైట్ అంతా నానబెట్టి తీసుకున్నానండి. ఇందులో ఇప్పుడు నీళ్ళన్నీ వంపేసి కుక్కర్ తీసుకొని కుక్కర్లో వేసుకోండి. నానబెట్టుకున్న శనగల్ని కుక్కర్లో వేసేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు వాటర్ తీసుకొని వేసుకోండి. ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకొని 3 లేదా 4 విజిల్స్లు మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. చూసారు కదండి, ఇలా విజిల్స్ వేయించుకున్న తర్వాత విజిల్లో నుంచి గాలి మొత్తం పోయిన తర్వాత ఇలా కుక్కర్ మూత తీసి చూద్దామండి. ఇలా ఒక శనగని తీసుకొని ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఈ శనగల్ని వాటర్లో నుంచి తీసుకొని వేరే కప్పులో వేసుకోండి. శనగలన్నీ వాటర్లో నుంచి తీసేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని శనగలకి పోపు పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. పోపు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 2 ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, పోపు అనేది ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఉడికించి పెట్టుకున్న senagalu కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. ఆల్రెడీ మనం senagalu ఉడికించినప్పుడు వేసుకున్నాం కాబట్టి అవసరం లేదు. పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత తురుము పెట్టుకున్న ఒక పావు కప్పు వరకు కొబ్బరి తురుము వేసుకోండి. ఈ కొబ్బరి తురుము వేసుకోవడం వల్ల శనగల ప్రసాదం టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుందండి. కొబ్బరి తురుము వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చూసారు కదండి, చాలా ఈజీగా శనగల ప్రసాదాన్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. శ్రావణ మాసానికి మీరు కూడా ఇలా ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. అదేనండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నేను బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching.